హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో రూపాయి కరెన్సీ పాటించే దేశాలేంటో తెలుసుకుందాము. రూపాయి కరెన్సీ మన ఇండియాలోనే కాకుండా ఇంకా కొన్ని దేశాలలో కూడా రూపాయి కరెన్సీని పాటించడం జరుగుతుంది. మరి ఆ దేశాలేంటో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇండియా అనేది ఈజీగా గుర్తుంచుకుంటుంది, ఎందుకంటే మన కరెన్సీ రూపాయి కాబట్టి. కానీ మిగతా దేశాలను కూడా గుర్తుంచుకోవాలి అంటే కొంచెం కష్టమైన పనే. సో మనము ఒక కోడ్ ద్వారా రూపాయి కరెన్సీ పాటించే దేశాలేంటో మనం ఈరోజు తెలుసుకుందాము. ఇక్కడ రూపాయి కరెన్సీ పాటించే దేశాలకు కోడ్ వచ్చేసి ఈజీగా ఉంటుందండి. ఒకసారి చూడండి. ఐపీఎస్ నేమ్ రూపాయి, ఐపీఎస్ నేమ్ రూపాయి. ఐపీఎస్ అంటే తెలుసు కదా already full form. I P S name రూపాయి అని గుర్తుంచుకున్నట్లయితే మీరు రూపాయి కరెన్సీ పాటించే దేశాలేంటో ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇప్పుడు ఈ కోడ్లోని ఒక్కొక్క లెటర్ వచ్చేసి మనకు ఒక్కొక్క దేశాన్ని తెలియజేస్తుంది. అలాగే మనము వాటి యొక్క క్యాపిటల్ సిటీస్ అంటే రాజధానులను కూడా రాజధానులు కూడా తెలుసుకుందాము. చూడండి, ఇక్కడ ఫస్ట్ వన్ ఐపీఎస్లో I తీసుకున్న ఐ పైన రెండు దేశాలు వస్తాయండి, ఇండియా, ఇండోనేషియా. ఇండియా, ఇండోనేషియా ఇవి రెండు దేశాలు కూడా మనకు రూపాయి కరెన్సీ పాటిస్తాయి. ఇండియాకి క్యాపిటల్ సిటీ వచ్చేసి న్యూఢిల్లీ, ఇండోనేషియాకి జాకర్తా. ఓకేనా? First letter completed. Second letter P. ఇక్కడ పి పైన నేను పాకిస్తాన్ తీసుకున్నాను. పాకిస్తాన్ పాకిస్తాన్ కూడా రూపాయి కరెన్సీని పాటిస్తుందండి. దీని యొక్క క్యాపిటల్ సిటీ వచ్చేసి Islamabad. Next I P S third letter వచ్చేసి ఎస్. ఎస్ పైన ఇక్కడ శ్రీలంక తీసుకోవడం జరిగింది. శ్రీలంకకు క్యాపిటల్ సిటీ వచ్చేసి కొలంబో. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నేమ్ అని రాసుకున్నాను కదా, దాంట్లో ఫస్ట్ లెటర్ ఎన్ తీసుకున్నాను. ఎన్ పైన నేపాల్, నేపాల్కి క్యాపిటల్ సిటీ వచ్చేసి కాఠ్మండ్. నెక్స్ట్ ఏ స్కిప్ చేసేయండి, ఎం తీసుకున్నాను. ఎం పైన కూడా రెండు దేశాలు ఉన్నాయండి, చూద్దాం అవేంటో. మాల్దీవులు, మారిషస్. ఓకేనా? మాల్దీవులు, మారిషస్. ఇక్కడ మాల్దీవుల యొక్క రాజధాని వచ్చేసి మాలే, మారిషస్ యొక్క రాజధాని వచ్చేసి పోర్ట్ లూయిస్. ఓకేనా? ఇవి కూడా రూపాయి కరెన్సీని పాటించే దేశాలండి. తర్వాత ఈ పైన ఏం లేదు. నెక్స్ట్ రూపాయి అంటే ఐపీఎస్ నేమ్ రూపాయి. ఓకేనా? రూపాయి కరెన్సీని పాటించే దేశాలు ఇవ్వండి. మళ్ళీ ఒకసారి చూడండి, కోడ్ వచ్చేసి ఐపీఎస్ నేమ్ రూపాయి, ఐపీఎస్ నేమ్ రూపాయి అంటే రూపాయి కరెన్సీ పాటించే దేశాలు అన్నమాట. ఇండియా, ఇండోనేషియా, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, మాల్దీవులు, మారిషస్. ఓకేనా? ఈ దేశాలన్నీ కూడా మనకు రూపాయి కరెన్సీని పాటిస్తాయండి. మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో కొన్ని చూద్దాము. భారతదేశంలో అతి పెద్దవేంటో మనం ఇప్పుడు కొన్ని తెలుసుకుందాము.
ఇక్కడ భారతదేశంలోని అతిపెద్దవి. ఓకేనా? ఫస్ట్ అతిపెద్ద నది, అతిపెద్ద నది గంగా నది. అతిపెద్ద నది ఏంటిది ఇక్కడ? గంగా నది. నెక్స్ట్ అతిపెద్ద ఎడారి, అతిపెద్ద ఎడారి ఏంటిది భారతదేశంలో? థార్ ఎడారి. ఓకేనా? నెక్స్ట్ భారతదేశంలోని అతిపెద్ద బ్యాంక్ ఎస్బీఐ. భారతదేశంలోని అతిపెద్ద బ్యాంక్ ఎస్బీఐ. నెక్స్ట్ అతిపెద్ద రాష్ట్రం రాజస్థాన్. అతిపెద్ద రాష్ట్రం రాజస్థాన్. నెక్స్ట్ అతిపెద్ద నగరం కలకత్తా. అతిపెద్ద నగరం ఏంటి? కలకత్తా. నెక్స్ట్ భారతదేశంలో అతిపెద్ద జిల్లా లడఖ్. అతిపెద్ద జిల్లా లడఖ్. నెక్స్ట్ అతిపెద్ద ద్వీపం మధ్య అండమాన్. మధ్య అండమాన్. నెక్స్ట్ భారతదేశంలోని అతిపెద్ద నదీ ద్వీపం ముజిలి. నెక్స్ట్ భారతదేశంలోని అతిపెద్ద గిరిజన తెగ గోండులు. భారతదేశంలోని అతిపెద్ద గిరిజన తెగ ఏంటిది? గోండులు. నెక్స్ట్ భారతదేశంలోని అతిపెద్ద మంచినీటి సరస్సు ఊలార్. భారతదేశంలోని అతిపెద్ద మంచినీటి సరస్సు ఊలార్. నెక్స్ట్ భారతదేశంలోని అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు, భారతదేశంలోని అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు సాంబార్. ఓకేనా? ఇది ఎలా గుర్తుంచుకుంటారంటే మంచినీటికి ఉప్పు నీటికి ఊలార్ సాంబార్ ఈ రెండు అనేవి కన్ఫ్యూజ్ అవుతాయి కదా. మీరు ఉప్పు నీటి సరస్సు అని గుర్తు రాగానే మనకి సాంబార్లో ఉప్పు ఎక్కువైంది అనేసి అలా గుర్తుంచుకోండి, మీరు మర్చిపోలే మర్చిపోరు. ఓకేనా? అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు, ఉప్పు అనగానే సాంబార్ మనకి గుర్తుకు రావాలి. ఓకేనా? సాంబార్ సరస్సు. నెక్స్ట్ అతిపెద్ద పీఠభూమి, భారతదేశంలోని అతిపెద్ద పీఠభూమి దక్కన్ పీఠభూమి. నెక్స్ట్ భారతదేశంలోని అతిపెద్ద డ్యామ్ భాక్రానంగల్ డ్యామ్. భారతదేశంలోని అతిపెద్ద డ్యామ్ ఏంటిది? భాక్రానంగల్ డ్యామ్. ఓకేనా? ఈరోజు మనము ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ నేర్చుకోవడం జరిగింది, భారతదేశంలోని అతిపెద్దవి. ఓకేనా? అలాగే రూపాయి కరెన్సీ పాటించే దేశాలేంటో మనము కోడ్ ద్వారా ఈరోజు నేర్చుకోవడం జరిగింది. రేపు ఇంకొక కోడ్ ద్వారా మరికొన్ని టాపిక్స్ నేర్చుకుందామండి. ఓకేనా? Thank you for watching.